రైతు సంఘం నల్లమడ నల్లమల
నల్లమలకి దగ్గరలో ఉన్నాం.
అంచే అదే అంచేతంటే ఆయన మాట్లాడతారు.
హరిబాబు గారు.
సుబ్బారావు గారు, శ్రీనివాసరావు గారు, ఇక్కడ పెద్దలు, యువకులు కూడా చాలామంది ఉన్నారు, మహిళలు, అందరికీ నమస్కారం. సుబ్బారావు గారు ఎలక్షన్ల గురించి మాట్లాడమంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కమ్యూనిజం, మార్క్సిజం, లేకపోతే లెఫ్ట్ రాజకీయాలు అన్నీ తెలిసినటువంటి వాళ్ళే. ఎలక్షన్ కమిషన్ అనేటటువంటిది ఒక ప్రభుత్వ విభాగంలో ఒక విభాగం. ఆ ఎలక్షన్ కమిషన్ న్యాయం చేస్తుందని, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు దాన్ని ఉపయోగించుకోరని అని అనుకుంటే మనం మనం భ్రమలో పడినటువంటి వాళ్ళు అవుతాం. ఇది ఒక రాజ్యాంగ యంత్రంలో ఎలక్షన్ కమిషన్ కానీ, కలెక్టర్లు కానీ, పోలీసులు కానీ, లేకపోతే మంత్రులు కానీ ఎంత భాగం. ఆ భాగంలో ఉన్నటువంటి దాన్ని ఒకదాన్ని వేలెత్తి ఎలక్షన్ కమిషన్ ఒక అరవై ఐదు లక్షల మంది వేల మంది తీసేసింది, ఇదేమని ప్రజాస్వామ్యం అంటే ఇది ప్రజాస్వామ్యం కాదు. ఇది ప్రజాస్వామ్యం పేరున కార్పొరేట్ స్వామ్యం నడుస్తుంది. ఈ రోజున కార్పొరేట్లు ఏం చేస్తున్నాయి? మొత్తం రాష్ట్రాల్లో ఉన్నటువంటి భూమిని అంతా కూడా ఆక్యుపై చేస్తున్నాయి. ఈ ఓట్లు కూడా భూ బీహార్లోనే ఎందుకు తొలగిస్తున్నారు? బీహార్లో ఎలక్షన్లు రాబోతున్నాయి కాకుండా బీహార్ ప్రాంతంలో అక్కడ ఈ కార్పొరేట్ల వ్యతిరేక ఉద్యమం ఎక్కువగా ఉన్నది. అక్కడ నుండి రాజకీయ శక్తులు కానీ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అక్కడ కేంద్రీకరించారు. మనం అది.